హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి వైకుంఠ ఏకాదశి వేడుకలపై మా కొలీగ్ శిరీష live ద్వారా అందిస్తారు.
రైట్ అమూల్య, ప్రస్తుతం మనం తిరుమల తిరుపతి దేవస్థానం జూబ్లీ హిల్స్ లోని టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే గనక ఉత్తర ద్వారాన్ని ఎంతో అందంగా ముస్తాబు చేశారు. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి లేదా మోక్ష ఏకాదశి, ఇది ఏదైనా సరే అందరూ జనాలు కూడా ఈ రోజున ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం గుండా ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ చుట్టుపక్కల నుంచే కాకుండా ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ టెంపుల్కి వచ్చి మరి ఇక్కడ ఆ దేవదేవుణ్ణి దర్శనం చేసుకోవడం అంటూ జరుగుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా అందరూ ఉపవాస దీక్షలు ఉండి కూడా నైట్ జాగరణ చేసి ఈ రోజు ప్రత్యేకంగా అన్నం ముట్టుకోకూడదు అని చెబుతూ ఉంటారు. సో ఈ రోజు ఉపవాస దీక్షలు చేసి తెల్లవారుజాము నుంచే కూడా ఇక్కడ దర్శనాలు చేసుకోవడానికి అయితే భక్తులు వస్తూ ఉన్నారు. సో మనం చూసుకుంటూ ఉన్నాము ఇక్కడ జనాలు కంటిన్యూగా ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుంచి అయితే కూడా జనాలు కంటిన్యూగా వస్తూ ఉన్నారు దర్శనం చేసుకోవడానికి అయితే. ఇక్కడ ఫస్ట్ ఫ్రంట్ ఉన్న వేని కూడా ఇక్కడ క్లోజ్ చేసి ఓన్లీ ఉత్తర ద్వారాన్ని ఓపెన్ ఉంచి ఈ ఉత్తర ద్వారాన్ని అయితే ఎంతో అందంగా ముస్తాబు చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ టెంపుల్ కి రెండు వేస్ ఉన్నా కూడా ఎటు నుంచి వచ్చినా కూడా జనాలని ఉత్తర ద్వారం గుండానే లోపలికి పంపిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఎక్కువ మంది జనాలు వస్తున్న దృష్ట్యా కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము కొందరితోని, మరి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకంటే ప్రత్యేకంగా ఈ రోజు అనేది ఎంతో విశిష్టత కలిగిన రోజు కాబట్టి ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎల్బీ నగర్ నుంచి.
ఓకే, ప్రతిసారి వస్తారా ఏకాదశికి?
వస్తానండి.
ఓకే, మీ అంటే మీకు తెలిసినంత వరకు ఈ రోజు విశిష్టత ఏంటి?
అంటే వైకుంఠ ఏకాదశి కదా, మంచిగా ఏదైనా కోరుకుంటే మంచిగా అవుతుందని అట్లా.
ఓకే, ఎప్పుడు వస్తూ ఉంటారు ఈ గుడికి?
ఇప్పుడు వస్తుంటాను.
ఓకే, thank you అండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఖాజాగూడ నుంచి, లాంకో హిల్స్.
ఖాజాగూడ నుంచి వస్తున్నారా? ఓకే, ప్రతి ఏకాదశికి వస్తూ ఉంటారా?
ఆల్మోస్ట్ వస్తాం, కుదిరినప్పుడు ప్రతి ఇయర్ ట్రై చేస్తాను.
ఓకే, మనకి అంటే ఇంకా 23 ఏకాదశులు ఉంటాయి సంవత్సరం పొడుగునా, బట్ ముక్కోటి ఏకాదశి మనకి చాలా స్పెషల్. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటాము. దాని యొక్క విశిష్టత మీకేమైనా తెలుసా?
ఇవాళ ఏంటంటే యాక్చువల్గా రంగనాథ స్వామికి ఒక్కడే ఉత్తర ద్వారం నుంచి వచ్చింటాడు. మనం అన్ని చోట్ల రంగనాథ స్వామిని తీసుకోలేము కాబట్టి ప్రతి విష్ణుదేవుని ద్వారంలో వెళ్తే మన పుణ్యం వస్తుంది, ఎంత పాపం చేసినా అని ఈ ఏకాదశి.
ఓకే, మరి ఈరోజు ప్రత్యేకంగా ఫాస్టింగ్ ఉండి నేల మీద పడుకొని జాగరణ చేయాలి అని చెప్తూ ఉంటారు కదా విష్ణు పురాణం ప్రకారం, సో మీరు చేస్తూ ఉన్నారు?
టెక్నికల్లీ ఉపవాసం ఉండడం మంచిది. అది ఏకాదశి 15 డేస్కి ఒకసారి వస్తుంది. మా హస్బెండ్ ఫాలో చేస్తాడు, నేను చేయను, కానీ it's very good for health.
ఆల్రెడీ మన ట్రెడిషన్లోనే ఉంది. హెల్త్ 15 డేస్కి ఒకసారి ఏకాదశి ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది.
Okay, right. అంటే మనం ఈ ఏ పండగల సందర్భంగా అయినా ఫాస్టింగ్ ఉంటే మంచిది అంటారు.
అంటే మన అలా డిజైన్ చేశారు. మనం దేవుడు పూజ అనుకుంటాం కానీ టెక్నికల్గా అది కరెక్ట్ అనమాట.
ఓకే, రైట్, thank you అండి. సో చూస్తున్నాం కదా, ఇక్కడ చుట్టుపక్కల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా ప్రత్యేకంగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికైతే, జూబ్లీ హిల్స్లో ఉన్న ఈ దేవస్థానానికైతే విచ్చేస్తూ ఉన్నారు. ఈ రోజు ప్రత్యేకంగా చెప్పుకోవాలి అనుకుంటే కనుక సంవత్సరం అంతా మనకి 24 ఏకాదశులు వచ్చినా కూడా ఈ రోజు ప్రత్యేకంగా ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున మాత్రమే మనము ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాము. సో ఇక్కడ పెద్దావిడ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాదేనమ్మా, గచ్చిబౌలి.
ఓకే, ఈ రోజు విశిష్టత గురించి చెప్తారా? ఓకే అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖాజాగూడ.
ఓకే, ఈరోజు ఫాస్టింగ్ ఉన్నారా మరి?
ఫాస్టింగ్.
ఓకే, సో అదనమాట. సో చూస్తున్నాం కదా, దర్శనంకి వెళ్తున్న మంది చాలా మంది భక్తులు కూడా గోవింద గోవింద అనే నామస్మరణతోని వాళ్ళకి తోచిన విధంగా ఏ విధంగా అయితే మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారో వాళ్ళకి తోచిన విధంగా ఆ దేవుని నామస్మరణ చేసుకుంటూ కూడా వెళ్తూ ఉండడం జరుగుతుంది. ఎంతో మంది జనాలు వస్తున్నారు కాబట్టి ఇక్కడ కంప్లీట్ బందోబస్తు కూడా మంచిగానే ఇచ్చిరని చెప్పుకోవచ్చు. ఆ జనాల్ని కంట్రోల్ చేయడానికి ప్రత్యేక సిబ్బంది, టీటీడీ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నారు. సో చూస్తున్నాం మనం లైన్స్ గుండా వస్తూ ఉన్నారు. కంప్లీట్ గా మనకు టైం గడుస్తున్న కొద్దీ అయితే రష్ పెరుగుతూనే ఉందని చెప్పుకోవాలి. సో ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అండ్ అటు సైడ్ వెళ్తే కనుక కొబ్బరికాయ కొట్టే స్థలము అదంతా ఉంది. సో దర్శనం కూడా పెద్ద లేట్గా ఏం అవ్వట్లేదు, ఫాస్ట్ మూవింగే ఉంది కాబట్టి దర్శనం కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ గానే జరుగుతుంది. సో ఎక్కువ మంది జనాలు వస్తున్న దృష్ట్యా అయితే ఇక్కడ పోలీస్ బందోబస్తు బాగానే ఉంది అండ్ ట్రాఫిక్ ఆంక్షలు కూడా బయట విధించారు. అంటే టెంపుల్ కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ లో అయితే పార్కింగ్ అయితే అలో చేయట్లేదు. కొంచెం దారి అయితే మళ్లింపులు జరిపారు. ఓన్లీ కాలినడకన వస్తున్న వాళ్ళని మాత్రమే అలో చేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ఇది ఇక్కడ సిచ్యువేషన్. మేబీ ఇంకా టైం గడుస్తున్న కొద్ది మధ్యాహ్నం వరకు అయితే మనం ఇంకా ఎక్కువ మంది జనాలని ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Amulya.
Right, thanks for the updates Sirisha.